అందరికీ నమస్కారం. దేవాలయాలు మేనేజ్మెంట్ల కింద ఉండడం వలన దేవుడికి ఉపచారాల కంటే అపచారాలు ఎక్కువ జరిగే అవకాశం కలుగుతుంది. ఇంకా దేవాదాయ శాఖ వలన మరీ దారుణం. ఎందుకంటే స్వామివారికి సూర్యోదయానికి ముందు వెళ్ళి నిర్మాల్యం తీసి ఆ తర్వాత నీళ్లు తెచ్చుకుని సంకల్పం చేసి స్వామివారికి అభిషేకాధ్యర్చనలు నిర్వహించవలసిన పని అర్చకుడు చేస్తాడు. అలాగే ఈ అభిషేకాధ్యర్చనలు పూర్తయ్యి తను తీర్థప్రసాదాలు తీసుకున్న తర్వాత మాత్రమే భక్తులకు ఇవ్వాలి. ఇది దేవాలయాలకు ఉండే ప్రోటోకాల్. కానీ ఈ కమిటీల వాళ్ళు ఉండడం వల్ల ఏమవుతుందంటే స్వామివారికి అర్చన చేసే టైంలో ఈ కమిటీ మెంబర్లు ఎవరో ఒకరు రావడం, ఆ వచ్చేసరికల్లా స్వామివారి అర్చనని పక్కన పెట్టి వచ్చి ఈ కమిటీ మెంబర్లకి తీర్థప్రసాదాలు ఇవ్వడం, అది అలాగే కమిటీ మెంబర్ల పేరు మీద అర్చనలు చేయడం, ఇటువంటి జరగడం వల్ల అక్కడ సంకల్పం చెప్పి స్వామివారికి ఆ అభిషేకం చేసి అర్చన చేయడం కోసం మనం సంకల్పం చెప్పి స్వామివారికి చేస్తూ మధ్యలో వీళ్ళు అడిగే వీళ్ళ కోసం మార్చడం, ఇలా చేయడం వల్ల దేవుడికి పరిపూర్ణమైన అంతరాయం ఏర్పడుతుంది. ఇంకా దేవాదాయ శాఖ అయితే మరీ దారుణం. అసలు లోపల అర్చకుడు వచ్చి లోపల అర్చన చేస్తున్నాడా అభిషేకం చేస్తున్నాడా ఇవన్నీ వాళ్ళకి అనవసరం. వాళ్ళు వచ్చేసరికల్లా అన్నీ మానేసి వచ్చి వాళ్ళకి సేవలు చేయాలి. వాళ్ళకి సేవలు చేయడం అనే ఈ ప్రక్రియ మొదలెట్టడం వల్ల ఏమవుతుందంటే స్వామివారికి ఈ అభిషేకాధ్యర్చనలు సకాలంలో సక్రమంగా నిర్వహించే అవకాశం ఉండదు. ఇవన్నీ ఎలా ఉంచితే అర్చకుడికి ఇచ్చే జీతం అరకొర జీతం. మిగిలిన వాళ్ళందరికీ ఒక దేవాలయం నడవాలి అంటే దానికి ఖచ్చితంగా ఉండవలసింది అర్చకుడు. అర్చకుడు ప్రధాన అలంకారం. అలాంటి అర్చకుడు సకాలంలో సక్రమంగా కార్యక్రమాల్ని స్వామివారికి నిర్వహించేలాంటి పరిస్థితులు లేకపోవడం ఒక దారుణం. అలాగే అర్చకుడికి అరకొర జీతాలు ఇవ్వడం, అర్చకుడికి ఏమో అరకొర జీతాలు ఇవ్వడం, అక్కడ స్వీపర్ దగ్గర నుంచి అందరికీ అన్ని రకాల జీతాలు ఇవ్వడం. ఆ స్వీపర్లో వాళ్ళు ఎక్కువ మంది ఇతర మతాల వాళ్ళే ఉంటున్నారు. పోనీ ఇతర మతాల వాళ్ళు ఉంటే వాళ్ళని తొలగించమని చెప్పేసి ఎవరినో ఒక నియమ ఆర్డర్ చేస్తే వాళ్ళని వాళ్ళనే తొలగించేయడం. మనకి గతంలో ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని చూసాం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన దేవాలయాల్లో పనిచేస్తున్న అన్య మతస్థులను తొలగించాలి అని జీవో ఇష్యూ చేసేసరికల్లా అసలు ఆయన పదవే తీసి పడేసారు, ఆయన్నే సస్పెండ్ చేసేసారు, ఆయన ట్రాన్స్ఫర్ చేసేసారు. ఇలాంటి దారుణాలు ఉంటే ఏం చేయాలి? దేవాదాయ శాఖ పేరుతో ప్రభుత్వం డబ్బులు తీసుకుని స్వామివారికి అర్చకుడి చేత అపచారాలు చేయించడం, అర్చకుడిని ఏదో బానిసలా చూడడం, ఒకవేళ ఎవరైనా కర్మకాలి వాళ్ళ అదృష్టం వాళ్ళ పుణ్యం కోసం అర్చకుడికి ఏదైనా ఒక రూపాయి డబ్బు ఇస్తే దాన్ని పెద్ద సినిమా చేయడం, ఇది చాలా కాలంగా జరుగుతున్న దారుణం. దీనివల్ల స్వామివారికి ఉపచారాలు మాట పక్కన పెడితే అపచారాలు అర్చకుడి ద్వారా చేయిస్తారు. ఈ ప్రకారంగా ఉన్న దేవాలయాలు ఉన్న ప్రాంతాల్లో సుభిక్షంగా ఉండడం కోసం చేసే ఈ అభిషేకాధ్యర్చన ప్రక్రియలన్నీ కూడా అపచారాలతో మునిగిపోవడం వలన ఆ ప్రాంతాల్లో అరాచకాలకు ఎక్కువ అవకాశం వస్తుంది. అంటే ఇదంతా ఒక కుట్రేమో తెలియదు. స్వామివారికి సక్రమంగా అభిషేకాధ్యర్చన జరగకపోతే ఆటోమేటిక్గా ఇక్కడ ఆ స్వామివారి ప్రభ తగ్గుతుంది, ఆ ప్రకారంగా హిందూ ధర్మం నాశనం అవుతుంది అని ఏమైనా ప్లాన్ చేస్తున్నారు. మరి ఏమిటో ఏం అర్థం కావట్లేదు. ఏది ఏమైనా సరే అర్చకుడు అనేవాడికి ఒక స్వేచ్ఛ ఉండాలి. పరిపూర్ణంగా ఆయన అన్ని పనులు ముగించుకుని వచ్చేంత వరకు ఎలాంటి వాడైనా సరే నిరీక్షించేలాంటి వ్యవస్థ కావాలి. అలాగే దేవాదాయ శాఖ నుంచి ముందు దీన్ని పూర్తిగా వేరు చేయాలి. వేరు చేయకపోతే చాలా సమస్యలు వస్తాయి. అలాగే అర్చకుడికి ఖచ్చితంగా తగినంత జీతం ఇవ్వాలి. అర్చకుడికి ఇచ్చే ఏ రూపాయి మీద కూడా ఏ ఏ విధమైన ఆంక్షలు పెట్టకూడదు. ఎందుకంటే అర్చకుడి చేత అర్చకుడు అర్చన చేయించుకోవడం కోసం వాళ్ళు ఇస్తారు. అసలు నియమం కూడా అదే, అర్చకుడికి ఇచ్చి నియమం దేవుడికి అర్చన చేయించుకోమనేదే నియమం. ఆ నియమాలన్నింటినీ కూడా తొంగలో తొక్కేసి ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు నడిపేలాంటి ఈ వ్యవస్థ ఉంటే దేవాలయాలు బాగుపడడం కష్టం, దేవాలయాల వలన ఉండే ఆ పర్యావరణ ప్రాంతం బాగుపడడం కష్టం. ఈ విధంగా హిందూ సనాతన ధర్మం బాగుపడడం అనేది కష్టం అవుతుంది. దయచేసి అందరూ ఈ చిన్న చిన్న విషయాల్ని పెద్ద విషయాలుగా భావించి ఇప్పటికైనా మార్పులు చేయడానికి ప్రయత్నించండి.